హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో promo 2 చూసేసేసారు కదండి. నిజంగా ప్రోమో 2 మనం చెప్పుకున్నట్టే ఉంది కదా. ఎందుకు ఇలా అడుగుతున్నానంటే ఆల్రెడీ నా షార్ట్స్లో అయితే నిన్న నైటే పెట్టేశానండి. ఎందుకంటే ఇదే జరగబోయేది బిగ్ బాస్లో. ఎందుకంటే వీళ్ళకి ఈజీ టార్గెట్ బిగ్ బాస్కైనా హౌస్ మేట్స్కైనా అక్కడున్న ఆడియన్స్కైనా Sanjana గారు మాత్రమే దొరుకుతారు. ఇక ఎవ్వరు ఏమి ఆడినా ఆడకపోయినా, మాట్లాడినా మాట్లాడకపోయినా, సో లవ్ ట్రాక్ని కంటిన్యూ చేసినా, వీళ్ళు ఒకే చైర్లో కూర్చున్నా, ఒకే స్పూన్తో తిన్నా ఎవ్వరికి ఏమీ సంబంధం లేదు, వీళ్ళు అడగరు. సో ఇక అడగాల్సింది ఏదైనా ఉందంటే ఓన్లీ Sanjana గారు మాత్రమే. ఎందుకంటే ఈమె అందరికీ ఈజీ టార్గెట్ కాబట్టి. సో ఇదే జరుగుతుంది కదా. అదే చెప్పినట్టుగానే వచ్చి Nag sir ఏం చెప్పారు, హౌస్ అంటే మన ఫ్యామిలీ వీక్ అయిపోయిన తర్వాత మీరంతా ఏంటి చాలా సంతోషంగా ఉంటారు కదండి, అంటే కంటెంట్ ఎవరు ఇవ్వలేదా, అంటే ఇక్కడ ఎవరు గేమ్ కోసం రాలేదా, జస్ట్ ముచ్చట్లు ఆడుకునే దానికి వచ్చేసారా నాగార్జున సార్? నాకైతే ఈరోజు నాగార్జున సార్ మీద అలాగే అనిపించింది ఆయన అడగడం కూడా. ఎందుకు ఆయన కామ్గా అంటే ఆవిడ్ని ఎవరు ఏమన్నా ఆమె కామ్గా ఉండాలా, ఏ కామ్గా ఉంది కాబట్టి గేమ్ ఏది గేమ్ ఏది నువ్వు ఎక్కడ గేమ్ ఆడుతున్నావని అందరూ అంటున్నారు. మరి ఇప్పుడు ఆమె ఏం చేయాలి అంటే జస్ట్ ఒక చైర్లు అక్కడ సోఫాలు అక్కడ ఎట్లా ఉన్నాయో అలాగే ఆమె కూడా వాటి మీద బొమ్మలాగా కూర్చోవాలా? అదేనండి సుమన్ శెట్టి గారు కదా కూర్చుంటారు కదా నామినేషన్స్లో, ఒక రోజు ఒక మాట మాట్లాడి ఇదేనమ్మా నేను ఇలాగే చెప్తానమ్మా, నేను చూసిందే చెప్తాను, మీకు తెలుసు కదమ్మా అని 4 డైలాగులు చెప్పేసేసి వెళ్ళి కామ్గా వెళ్ళి సోఫాల మీద కామ్గా కూర్చొని ఉంటారు కదా, అలాగే ఈమె కూడా కూర్చోవాలి అంతే కదా. ఇక ఎక్కడ కంటెంట్ ఇవ్వకూడదు, మాట్లాడకూడదు, ఏం చేయకూడదు. ఇంకొంతమంది ఏమంటారు, దొంగతనాలు చేసేది అది కంటెంటా అంటారు. దొంగతనాలు చేసేసి ఏం చేస్తుంది ఆమె, గుడ్లు తినేసిన తర్వాత గుడ్లు రాలేదా? ఇప్పుడు తనూజ అలాగే రీతు, ఈమె రీతు కెప్టెనే కదా, కెప్టెన్ అయిన తర్వాత కాఫీ పౌడర్ వీళ్ళిద్దరు దొంగతనాలు చేసింది, అది బిగ్ బాస్ ప్రాపర్టీయే కదా, ఇది అందరికీ రావాల్సిందే కదా. మరి వీళ్ళిద్దరు దొంగతనం చేశారు, అది దొంగతనం కాదా? ఇప్పుడు గుడ్లు తినేస్తే గుడ్లు వచ్చేసాయి కదా రిటర్ను, కాఫీ పౌడర్ వీళ్ళు దాచిపెట్టేస్తే కాఫీ పౌడర్ ఎవరు తెచ్చి ఇవ్వట్లేదే. వీళ్ళు అడిగితే ఏమంటారు, అయిపోయింది అంటున్నారు. అది దొంగతనం కదా. ఇక్కడ దొంగతనాలు అంటే ఏదో 10 కోట్లు 100 కోట్లు దొంగతనాలు స్కామ్స్ కాదు కదండి. సో ఇదంతా కంటెంట్ కోసమే అందరూ చేసేది. ఇక Nag sir వచ్చేసి ఏంటమ్మా నీకొకటే వాళ్ళిద్దరు చేసేది తప్పుగా కనిపిస్తుందా? ఏం ఇమ్మాన్యుయల్, కరెక్ట్గా మనం చెప్పాం కదా, హౌస్ మేట్స్ అందరినీ అడుగుతారు, హౌస్ మేట్స్ మాత్రం చక్కగా తలని అడ్డంగా ఊపేస్తారు. వీళ్ళకి మనసులో ఉన్నాయి. అలాగే నామినేషన్స్లో వీళ్ళిద్దరినీ వేస్తారు. తనూజ మొన్న నామినేషన్ ఏం చేసిందండి డేమాన్ పవన్ గురించి, వీళ్ళిద్దరిది చాలా అనాయింగ్గా ఉంది, అస్సలు వీళ్ళిద్దరు గొడవలు పడ్డం ఎంత చూడ్డానికి చిరాగ్గా ఉంది బిగ్ బాస్, అసలుకి నాకు డేమాన్ అసలు నచ్చట్లేదు అన్నట్టుగానే నామినేషన్ చేసింది కదా, వాళ్ళిద్దరి గురించే కదా, గొడవల గురించే కదా. ఇప్పుడు గొడవల గురించి కాకుండా జస్ట్ ఆమె కూర్చుంటున్నారనే కదా చెప్పింది, ఆమె చూడలేక కూర్చుంటున్నా, ఆమె వాళ్ళు కూర్చునే పద్ధతి ఆ నైట్ టైం అలా కూర్చోవడం ఆమెకి నచ్చలేదు. ఇప్పుడు హౌస్ అందరికీ ఇబ్బంది లేకపోతే నీకెందుకు ఇబ్బంది అంటే ఎవరి పర్సనల్ ఒపీనియన్ వాళ్ళది కదా. ఈయన అడగడం ఏంటి నాకైతే అస్సలు అర్థం కాలేదు. వాళ్ళందరికీ లేని ఇబ్బంది నీకేంటంటే అది ఆమెకి ఇబ్బంది, ఆమె చెప్పింది. ఇప్పుడు హౌస్ మేట్స్ అందరినీ వచ్చి రీతు అడగలేదే మీ గేమ్ నాకు కనిపించట్లేదని, అంటే అందరి గేమ్ కనిపించేస్తుందా ఆమెకి? అప్పుడు ఈమె గేమే కదా కనిపించినప్పుడు నీ గేమ్ ఏంటి అని అడగడంలో తప్పేముంది? సో ఆమె గురించి చెప్పడంలో తప్పేముంది? వాళ్ళ అమ్మ గరిటె తీసుకొచ్చి ఎందుకు కొడతాననింది అంటే ఇవన్నీ మంచి పనులు చేస్తుంటే ఆమె ఎందుకు నీకు చెప్పింది ఏంటమ్మా, నువ్వు చేసేదేంటి, గేమ్స్ ఆడుతున్నావు సరే, ఇంక ఇదంతా ఏంటి ఎక్స్ట్రా వ్యవహారాలు, అవన్నీ పక్కన పెట్టేసేయమ్మా, ఇంకా 4 వారాలే ఉందని ఆమె ఎందుకు చెప్పింది? వాళ్ళమ్మ వాయిస్ కాల్లో వచ్చేసి నేనేం చెప్తే నువ్వేం చేస్తున్నావు రీతు అని చెప్పేసి వాయిస్ కాల్ వచ్చినప్పుడు నాగార్జున గారు ఏం చెప్పారు? విన్నావు కదా మీ అమ్మగారు ఏం చెప్పారో, నీ గురించి ఏం చెప్తున్నారో నీకు అర్థమవుతుంది కదా అని ఎందుకన్నారు? ఇక హౌస్ మేట్స్లో చాలామంది వైల్డ్ ఫైర్స్ అదే ఫైర్ స్టార్మ్స్ వచ్చేసినప్పుడు వాళ్ళంతా వచ్చి ఏంటమ్మా నీ లవ్ ట్రాక్ ఏంటి, నిజమా లేకపోతే మీరిద్దరు ఏంటి అని అందరూ ఎందుకు అడిగారు? నువ్వు ఫేక్ లవ్ ట్రాక్ని ఇక్కడ ఎందుకు క్రియేట్ చేసుకొని ఇలా కంటెంట్ ఇస్తున్నావు అని అందరు ఎందుకు చెప్పారు? ఇప్పుడు వాళ్ళందరూ చెప్పినప్పుడు నాగార్జున సార్ ఆ రోజే అడగకూడదా, ఏంటమ్మా వైల్డ్ స్టార్మ్స్ అంతా మీరు ఫైర్ స్టార్మ్స్ అంతా మీరు లోపలికి వచ్చినప్పుడు ఎందుకు రీతుని ఇలా అంటున్నారు, ఇక్కడ ఏమన్నా బ్యాడ్గా ఉందమ్మా, అదేం లేదు కదా అని ఎవరిని అడగలేదు. ఇప్పుడు Sanjana గారు ఏం చెప్పారు? నైట్ వాళ్ళిద్దరు అలా కూర్చోవడం నాకు తప్పుగా కనిపించింది, నేను చూసిందే కదా చెప్పాను అని చెప్పింది, దాంట్లో తప్పేముంది అంటే Sanjana గారిని ప్రతిసారి ఏదో ఒక సాక్రిఫైజుల కోసము మాట్లాడనివ్వకుండా చేస్తారు, అలాగే ఇలాంటి వాటికి సారీ చెప్పించి చేస్తారు. అంటే మీ ఉద్దేశం ఏంది? ఇలాంటి లవ్ ట్రాక్స్ పెట్టుకొని ఇలా కంటెంట్ ఇచ్చే వాళ్ళే మీకు కావాలా? సరే అప్పుడు అలాంటప్పుడు ఇలాంటి వాళ్ళని తీసుకోకూడదు, అలాంటి వాళ్ళని తీసుకుని ఆ కంటెంట్ని మీరు అలాగే క్రియేట్ చేసుకోండి. ఇక ఇమ్మాన్యుయల్ వచ్చేసి అవును సార్ Sanjana గారిది రీతుది నామినేషన్ జరిగింది కదా, హౌస్ మొత్తం అసలు చాలా డిస్టర్బ్ అయింది సార్ అని చెప్పాడే. అంటే మిగిలిన వాళ్ళది ఏమీ డిస్టర్బ్ కాలేదా? రోజంతా వీళ్ళు చేసే డిస్టర్బెన్స్ మీకు డిస్టర్బెన్స్ రాలేదా? అంటే వీళ్ళంతా బ్యాక్ బిచ్చింగ్ లాగా వెనకాలందరూ మాట్లాడుతూ హౌస్ మేట్స్ ప్రతి ఒక్కరు రీతు డేమర్ గురించి మాట్లాడిన వాళ్లే. ఇప్పుడు ఒక్కరు కూడా మాకేం ఇబ్బంది లేదు సార్, మేము చాలా హ్యాపీగా ఉన్నాం వాళ్ళిద్దరితో అని చెప్పి చెప్పేస్తున్నారు చూడండి. ఇది మరి వరస్ట్గా అనిపించింది. ఇక సుమన్ శెట్టి గారిని ఒక అమ్మాయి గురించి అలా మాట్లాడడం తప్పు కదా సార్ అంటే ఈయన Sanjana గారి గురించి ఏం చెప్పాడు? నన్ను చాలా ఇరిటేట్ చేసింది సార్, ఆమె నాకు హౌస్ మొత్తానికి ఇరిటేట్ చేశారు. మరి ఆ మొహం మీద చెప్పొచ్చు కదా, నన్ను సుమన్ శెట్టి అని అనండి, నన్ను సుమన్ శెట్టి అన్నా అనద్దు, సో మీరు నాకు ఇరిటేషన్ తెప్పిస్తున్నారు ఆ మొహం మీద చెప్పొచ్చు కదా. మొన్న స్కిట్లో ఆమె చేతికి ముద్దెందుకు పెట్టాడు? అప్పుడు ఆమె అనాల్సింది కదా, నువ్వు ఎందుకయ్యా నా చేతికి ముద్దు పెట్టావు, నీ వయసు ఏంది నా వయసు ఏంది అని అడగచ్చు కదా. ఇది క్రియేట్ కదా, కంటెంట్ క్రియేట్ చేయొచ్చు కదా ఆమె అనుకుంటే. ఆమె ఎందుకు చేయలేదు? ఏది ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకోవాలి. ఇక్కడ రీతు వచ్చి తనని అనవసరంగా నీ గేమ్ కనిపించట్లేదు కనిపించట్లేదు పోక్ చేసింది కాబట్టి నీ గేమ్ ఏంటమ్మా, నువ్వు కూర్చొని చేసేది కూడా నాకు నచ్చట్లేదని చెప్పింది. తప్పేముంది అంటే ఆ గేట్స్ ఓపెన్ చేసేసి వెళ్ళిపో అంటే అంటే ఓట్స్కి ఏమి ఇక్కడ వాల్యూ లేదా? ఆమె మాటలు మాట్లాడకుండా ఊరికే కూర్చొని ఇక్కడ ఏమైనా బొమ్మలాటలు ఆడుతున్నారా? చక్కగా మీరు ఫ్యామిలీ వీక్ వచ్చిన తర్వాత అందరూ కలిసి ఉండాలి, కలిసిమెట్టుగా కలిసి మెలిసి ఉండాలి. ఏంటండి చెప్పడం అంటే ఇలాంటి వాళ్ళని మీరు హౌస్లో మీరు ఏమైనా చేసుకోండి, ఏం పర్వాలేదు, మిమ్మల్ని ఎవరైనా ఏమన్నా అంటే నేను వాళ్ళని బయటికి పంపించేస్తాను అన్నట్టుగానే ఉంది పరిస్థితి. ఇక డేమాన్ పవన్ వచ్చేసి దానికి ముందు రోజే, ఈ కెప్టెన్సీ టాస్క్ ముందు రోజే, ఇక నా ఆట నేను ఆడుకోవాలన్నా, ఇక ఎవరికి నేను హెల్ప్ చేయను, ఇన్ని చేయను అని చెప్పిన ఆయన నిన్న కెప్టెన్సీ టాస్క్ అప్పుడు నేను రీతుని తప్పితే మిగతా అందరినీ తీసేస్తాను, రీతుని నేను తీలేనన్నా. ఇప్పుడు చాలా మంది ఇంకొకటి అంటున్నారు, Sanjana గారు ముందే కూర్చొని వాళ్ళతో ఫ్రెండ్లీగా చెప్పొచ్చు కదా అంటే, నిన్న ఎంతసేపు రేయ్ డేమాన్ ఎందుకు నువ్వు ఇప్పటికీ కూడా ఇలాగే ఉన్నావు, సో ఆ అమ్మాయిని పక్కన పెట్టేసి నీ ఆట నువ్వు వాడంటే, లేదక్క నేను అట్ట చేయలేను అంటే ఇలాంటి వాడికి ఇలాంటి అబ్బాయికి ఏం చెప్తారండి? ఇక ఆ అమ్మాయికి చెప్తే ఏమన్నా వింటుందా? అసలు Sanjana గారి మాట వింటుందా? వాళ్ళ అమ్మ మాటే వినని అమ్మాయి ఈమె చెప్తే వింటుందా? ఎందుకు కొంతమంది రివ్యూవర్స్ ఏదో పేరు కోసమో ఏదన్నా లైక్స్ కోసమో ఇలా చెప్తున్నారు, కానీ ఎవరు చెప్తే వాళ్ళిద్దరు వింటారు? మీ ఇద్దరు కాస్త దూరంగా ఉండండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చెప్తూనే వస్తున్నారు కదా. ఇంతమంది చెప్పినా వినని వాళ్ళు ఈ మెల్లి కూర్చొని మాట్లాడి తమ్ముడు నువ్వు ఇలా ఉండొద్దు అని నిన్న ఎంతసేపు చెప్తుంది, నీకు డ్రాగన్ ఇస్తాను, నువ్వు అమ్మాయిని పొడి చేసి నువ్వు చక్కగా కంటెండర్ అవ్వు అంటే, లేదక్కా నేను అట్లా చేయలేనక్క, నాకు రీతు అంటే ఇష్టం అక్క, అంటే రీతుకి నేను అట్లా పొడవలేనక్క. ఏంటిది? ఇలాంటి వాళ్ళకంట మళ్ళీ హెల్ప్ చేయాలంట, కూర్చోబెట్టుకొని బుజ్జగించి చెప్పాలంట, వాళ్ళు వినకపోతే అప్పుడు చేయాలంట, అప్పుడు చేస్తే ఓకేనా? అది కాదు, ఆమె చేసింది అయితే నాకైతే 100% కరెక్ట్. ఆమె ఈరోజు సారీ కూడా చెప్పలేదంట, బ్రతిమలాడి బ్రతిమలాడి ఆమె చేత సారీ చెప్పించారంట. నిజంగా నేను ఒకటే చెప్తున్నానండి, బిగ్ బాస్ టీం అంతా నిజంగా వర్స్ట్ అని మళ్ళీ ఇంకోసారి ప్రూవ్ చేసుకున్నారు. ఒకసారి ఫేవరెటిజం చూపిస్తారు, వాళ్ళు మీకు ఫేవర్గా ఉన్న వాళ్ళ వీడియోస్ వేయరు, పక్కన వాళ్ళని తప్పు అని నిరూపిస్తారు. ఇంకొకటి ఎవరైనా ఎదిరించి మాట్లాడితే వాళ్ళని బయటకు పంపించేస్తారు, లేదంటే వాళ్ళ చేత సారీ చెప్పిస్తారు. ఇప్పుడు ఈమె చేత సారీ చెప్పిస్తే ఇప్పుడు రీతుకి డెమాన్కి ఏమర్థమవుతుంది? అబ్బా మనం చేసేది చాలా బాగుంది కదా, అందరూ అందుకే కదా ఇష్టపడుతున్నారు, ఆమె చేత మనకి సారీ చెప్పించారు, సో మనం ఇట్లాగే కంటిన్యూ చేయొచ్చు. ఇక్కడ ఇంకా ఎన్ని రోజులు, ఇంకొక 2-3 వారాలు అంతే కదా, మనం ఇంకా అయిపోయిన తర్వాత మన పాటికి మనం వెళ్ళిపోతాం కదా అని అనిపిస్తుందా లేదా? మరి మీకేమనిపించిందో కమెంట్ అయితే చేసేసేయండి.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.